వెంకటేశాయ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన శాంతి నిలయంకి మలయప్ప స్వామి వారు అయితే వచ్చారండి. అయితే ఇక్కడ ఇలా పార్సిల్ అయితే వచ్చింది. ఆ పార్సిల్ ఏముంది ఏంటనేది చూద్దాం. ఓపెన్ చేసి చూడంగానే స్వామివారు అయితే ఉన్నారు. ఎవరనేది చూద్దాం ఈ వీడియోలో. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఎప్పటి నుండో నా దగ్గర ఉన్న చెక్కమూర్తులు అంటే అభిషేకానికి అవి యూజ్ చేయకూడదు. ఎందుకంటే కనుక అభిషేకం యూజ్ చేసినట్లయితే చెదలు పట్టే అవకాశం ఉంటుంది, లేదంటే ఆ బింబము పాడయ్యే అవకాశం ఉందని నాకు తెలిసిన వాళ్ళు చెప్పగా నేనేం చేశానంటే, సరే ఇలా కాదు ఒక మూర్తులను అయితే తీసుకుందాం అనుకుని ఈ విధంగా ఆర్డర్ అయితే పెట్టానండి. ఇది అజ్రంలో ఆర్డర్ పెట్టాను. మీకు ఇప్పుడు ఇక్కడ అంటే కొంచెం మేక్ ఓవర్ కూడా చేయించామండి ఈ విగ్రహాలకి. ఏమేమి చేయించామనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా ప్యాకింగ్లో చాలా బాగా ప్యాక్ చేశారండి. ఈ విధంగా మనకి పార్సల్ అయితే పంపించారు. అడుగున స్వామివారు ఉన్నారు. అంతకుముందే ఇది ఓపెన్ చేశానండి. కాకపోతే పైన కవర్ గోతం వరకు ఓపెన్ చేశాను. గోతంలో పెట్టి చాలా టైట్గా ఇచ్చారు. అది చూస్తేనేమో చిన్న విగ్రహాలు కదండి, చిన్న విగ్రహ 12 ఇంచెస్ అండి, అంతే 12 ఇంచెస్ విగ్రహాలు. ఇదిగోండి ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోండి. ఈ విధంగా శ్రీనివాస స్వామి వారు ఉన్నారు. అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మేమైతే తీసుకోవటం జరిగిందండి. నేను అయితే పక్కన కింద కానీ యాడ్ చేస్తాను, లేదా చివరిలో కానీ, సరేలేండి శాంతం చివరిలో మీకు యాడ్ చేస్తాను కొన్ని ఫోటోలు. ఆ ఫోటోలు చూడండి, ఎందుకంటే మేకోవర్ ఏమేమి చేసామనేది చెప్తాను. అయితే ఇక్కడ విగ్రహాలు అలా కొనుక్కున్నాం కదండి, ఆ విగ్రహాలకి కొన్ని మార్పులు చేశాము. మనకి తిరుమలలో మలయప్ప స్వామి వారి యొక్క శ్రీదేవి భూదేవి చేతుల్లో పద్మాలు అయితే ఉండవు. మనం ఆ పద్మాలని తీయించడం జరిగిందండి ఇద్దరికి కూడా. అలాగే చేతులు స్ట్రైట్గా ఉండేయండి, స్ట్రైట్గా కాకుండా కొంచెం బెండ్ వచ్చేలాగా కూడా పెట్టమన్నాను, అవి కూడా చేశారు. అలాగే వెంకటేశ్వర స్వామి చేతులు మరీ దగ్గరగా ఉంటే కొంచెం వెడల్పు అయితే చేయించాను. అలాగే వెనక గజమాలల్లే వేశారు, అవన్నీ కూడా తీయించేసానండి. అవి మనకి అంటే అలంకారానికి అడ్డుగా ఉంటాయి కాబట్టి అవి తీసుకోవటం జరిగింది. ఈ విధంగా ముగ్గురిని చూడండి, మూర్తులు ఈ విధంగా అయితే ఉన్నారు స్వామి అమ్మవార్లు. 12 ఇంచెస్ అండి, అంటే ఒక మూర మీద తక్కువ ఉంటుంది, ఒక అడుగు అనుకోండి, ఇంచుమించు ఒక అడుగు. ఈ విధంగా స్వామివారిని అయితే తీసుకోవటం జరిగిందండి. స్వామివారు కొంచెం వెనక్కి ఉన్నట్లుగా ఉంటారు, కానీ మామూలుగా అయితే మామూలుగానే ఉన్నారండి స్వామివారు. అంటే చూపులకి కొంచెం వెనక్కి ఉన్నట్లుగా ఉంటారు. వెనక చూసారా, మాలను ఇక్కడ నుండి కింద దాకా వచ్చిందండి. ఆ మాలను కట్ చేసి అక్కడ కలిపేశాడు చక్కగా. ఇది మేక్ ఓవర్ కూడా ఆయనే చేశారండి. అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఏం తీసుకోలేదు, అదే ఛార్జ్కి మనకి వెనక వైపు కూడా వేయటం జరిగిందండి. చూసారా ఈ విధంగా ఇదంతా కూడా మనం తోమక ముందు పాలిషింగ్ అవ్వకముందు ఇలా అయితే ఉన్నాయండి. అంటే మనం ఇత్తడి సామాన్లు కదండి, ఇత్తడివి కాబట్టి నిమ్మకాయతో కానీ లేదా చింతపండుతో కానీ శుభ్రం చేస్తూ ఉంటాం. అలాగే దేవతా విగ్రహాలు కాబట్టి చింతపండు, నిమ్మకాయ మరి ముఖ్యంగా వాడుతూ విగ్రహాలని క్లీన్ చేసుకుంటూ ఉండాలండి ఎప్పుడైనా సరే. అంతేగాని వచ్చే కెమికల్స్ని వాడటం వల్ల ఫస్ట్ సారి అంటే పూజలో పెట్టక ముందు మాత్రం ఫస్ట్ సారి తోముకోవచ్చు. కానీ పూజలో పెట్టిన తర్వాత నిమ్మకాయ లేదా చింతపండు అయితే చాలా బాగుంటుంది, చాలా పోతూ ఉంటుంది. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూశారు కదా, స్వామివారి చుట్టూ తిప్పి చూపించాను. ముందు ఎంత సుందరంగా ఉన్నారో వెనక వైపు కూడా అదే రూపంలో ఉండేటట్లుగా చూసుకోవాలి. ఎప్పుడైనా విగ్రహాలు కొనేటప్పుడు ఇది మాత్రం పాటించండి. కానీ అమ్మవారి చేతులు సన్నగా ఉన్నట్లు మీకు కనపడుతుంది, కానీ రియల్గా చూస్తే మాత్రం లావుగానే ఉన్నాయండి. మామూలుగా వేళ్ళు వెళ్ళే ఉండే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అమ్మవారికి కూడా వెనక చూడండి, నుంచున్న భంగిమ కానీ జుట్టు కానీ ఈ విధంగా అయితే అమ్మవారి వెనక వైపు కూడా వచ్చింది. కాకపోతే ఈ విగ్రహాలకి ఏంటంటే వెనక వైపు మనకి చక్రం ఉంటుంది కదా, ఆ చక్రం అయితే రాలేదు. చిన్న చిన్న చక్రాలు వస్తే బాగుండేది అనిపించింది. పెద్దవి కంటే చిన్న చిన్న చక్రాలు ఉంటాయి కదా, చిన్నవి రెండు, అలా అమ్మవారికి కూడా వస్తే బాగుండేది అనిపించింది. అది మనం చేసేది కాదు, అది పూతలోనే రావాల్సింది అది. తర్వాత భూదేవి అమ్మవారిని, శ్రీదేవి అమ్మవారిని ఇద్దరిని కూడా చూశారు కదండి, ఎంత బాగున్నారో. ఈ విధంగా ఈ మూర్తులను అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చెప్తున్నా కదండి, ఆ చెక్క విగ్రహాలని కాపాడుకోవటం కోసం, అలాగే ఈ మూర్తులకు నిత్య కైంకర్యాల కోసం అనేది తీసుకున్నాను. అలాగే నిత్యోత్సవాలు, అలాగే బ్రహ్మోత్సవాలు చేసుకున్నప్పుడు కూడా చిన్న విగ్రహాలు కాబట్టి చిన్న చిన్న వాహనాలు తయారు చేసుకోవచ్చులేని అలా చేసుకున్నాను. 12 ఇంచెస్ అండి, పెద్ద కాదు విగ్రహము, 12 ఇంచెస్ సైజు గల విగ్రహాలండి ఇవి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ విధంగా మూడు తీసుకోవటం జరిగిందండి. ఇవైతే అజ్రం నుండి తెప్పించాను, వజ్రం వాళ్ళు పంపించారు అండి ఇవన్నీ కూడా స్వామివారిని అమ్మవారిని. ఇది 6 కిలోలు అయితే ఉందండి, సుమారు 6 కిలోలు అయితే వెయిట్ ఉంది ముగ్గురు కలిపి. అక్కడ కేజీ లెక్క అమ్ముతారు, మీ అందరికి కూడా తెలుసు కదండి. ఆ రోజు ఏ రేటు ఉంటే ఆ రేటు ప్రకారం మనకి ఈ మూర్తులను అయితే ఇస్తారు. అయితే పార్సల్ వేసిన తర్వాత 5 రోజులకు వస్తుందని చెప్పారు మామూలుగా. కానీ స్వామివారు ఈరోజు వేశారండి, మరునాడు సాయంత్రం మళ్ళీ వచ్చేసింది. అయితే నేనేంటి అనుకున్నానంటే తొలి ఏకాదశి రోజు స్వామివారికి అంటే ఈ రోజున చేసుకోవాలనుకున్నాను. అయితే నేనేం చేశానంటే బుధవారం పెట్టాను, గురువారానికల్లా వచ్చేసి శుక్రవారము శనివారం నేను కవచాలన్నీ కూడా చేసేసుకున్నాను. ఈరోజు ఇంకా స్వామివారికి ఈ విధంగా చేసుకోవటం జరిగిందండి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది శనివారం రోజు తీసిన వీడియో. అలాగే ఈరోజు ఉదయం స్వామివారికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తానండి. ఇక్కడ చూసినట్లయితే ఇలా ఉన్నాయండి ఫస్ట్, తర్వాత మార్చిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళైతే ఈ ఫోటోలు అయితే పంపించారు, తర్వాత ఇట్లా మార్చారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. విగ్రహాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.